ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
మీ Hair Fall తగ్గడానికి, dandruff పోవడానికి మంచి చిట్కాలని చెప్పడానికి మన ముందుకు వచ్చేసారు డాక్టర్ చెలిమెల శ్రీనివాసరావు గారు. ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ద్వారా మన Hair Fall ఎలా తగ్గుతుందో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. చాలా బాగున్నాను.
ఈ Hair Fall అనేది ఒక పెద్ద సమస్య, అన్ని సమస్యల్లో కల్లా ఇది ఒక పెద్ద సమస్య మా అందరికీ.
కరెక్ట్. కరెక్ట్. ఇది ప్ర- చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్ గా చూస్తారు.
ఆ, ఏ- నీకేం సమస్య ఉందంటే Hair Fall సమస్య అనే రేంజ్ లో ఉంటది అనమాట.
కరెక్ట్.
అలా ఈ Hair Fall కి ఈ dandruff కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇవి తగ్గడానికి న్యాచురల్ గా మీరు ఆయుర్వేదిక్ ద్వారా ఎటువంటి టిప్స్ చెప్తారు సార్?
యాహ్! సో జనరల్గా ఏంటంటే అసలు ఫస్ట్ Hair Fall అంటే మనం తెలుసుకోవాలి. అంటే కామన్గా మీరు అన్నట్టు ఒక ఏదో ఒకరికో వచ్చే సమస్య కాదు, ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా కామన్గా చెప్పేది Hair Fall అంటారు.
అవును. అవును.
అంటే అది జాయింట్ పెయిన్ ఉండనివ్వండి, ఒబేసిటీ ఉండని, వేరే ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళకి Hair Fall అనేది కామన్గా చెప్తారు. And not only hair fall అనేది ఏదో కాస్మెటిక్ ప్రాబ్లం కాకుండా అది హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం కూడా చూడాలి మనం.
అవును.
అయితే జనరల్గా ఏంటంటే ఇవి ప్యాథలాజికల్గా మనం ఆర్ క్లినికల్గా చూసినప్పుడు ఏంటంటే ఆండ్రోజెనెటిక్ అలోపేషియా అంటాం. అంటే జెనెటిక్ వల్ల కానివ్వండి, కొన్నిసార్లు పొల్యూషన్ వల్ల, కొన్నిసార్లు ఏంటంటే న్యూట్రిషన్ ఫుడ్స్ లేకపోవడం, అంటే మన శరీరం మనం తీసుకునే ఫుడ్లో బయోటిన్ కానీ, విటమిన్ బి ట్వెల్వ్ కానీ, డి త్రీ కానివ్వండి, జింక్ ఇలాంటివి తగ్గిపోయినప్పుడు కూడా Hair Fall జరుగుతూ ఉంటుంది.
సరేనా? అవును.
సో ఈ ఇవి ఇవి ఏంటంటే ఇవి మనం స- మనం ఫుడ్లో సరి చేసుకుంటే కొంతవరకు హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇవి కాకుండా కొన్నిసార్లు సీరియస్ కండిషన్స్ ఉంటాయి. అంటే సపరేటెడ్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్లో Hair Fall అవ్వడము, కొన్నిసార్లు బాడీ వీక్ అయినప్పుడు కూడా ఆ, ఇతరత్ర వేరే మెడిసిన్స్ ఏమన్నా తీసుకున్నప్పుడు దానివల్ల కూడా Hair Fall అవుతుంటుంది.
యెస్. హ్మ్.
ఇది Hair Fall అయినప్పుడు అలానే dandruff అనేది చాలా కామన్గా చూస్తుంటాం.
హ్మ్.
అంటే చిన్నపిల్లల్లో కూడా మనం జనరల్గా ఏంటంటే ఈ dandruff అనేది ఒక fungal disease.
హ్మ్. Okay.
And fungus disease ఏమవుతుంది, ఎప్పుడైతే ఇమ్యూనిటీ వీక్ అవుతుందో ఆ ఫంగస్ పెరుగుతూ ఉంటుంది. సో మీరు ఎన్నిసార్లు హెయిర్ వాష్ చేసినా మళ్ళీ వస్తూ ఉంటుంది.
ఓకే. అవును.
సో ఎంత hair care తీసుకోవాలనుకున్నప్పుడు ఉట్టి ఏదో hair care ఆయిల్ ఏదో అప్లికేషన్ కాకుండా ఇంటర్నల్గా కూడా మన ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ బాగా ఉండి, మేము ఆయుర్వేదంలో దీన్ని పైత్యం అంటాం. అంటే ఆ వేడిని తగ్గించగలిగేవి మనం తీసుకోగలిగితే Hair Fall పాటు dandruff కూడా కట్టడి అవుతుంది.
ఓకే. ఓకే.
అయితే జనరల్గా మీరు చిట్కాలు అంటే వేసి ఎప్పుడైనా కానీ ఆ, చిట్కాలు కొంతమందికి ఉపయోగపడతాయి, కొంతమందికి ఉపయోగపడవు.
పడవు.
ఎందుకంటే వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఉంటాయి.
అవును.
బట్ జనరల్గా మనం అందరికీ చెప్పేది అంటే ఒక కేర్ అయితే తీసుకోవాలి.
అవును.
అయితే Hair Fall అని మీరు చూస్తే ఏంటంటే ఏమవుతుంది, కుదుల్లో ఉండాల్సిన అంటే ఫాలికల్స్లో ఉండాల్సిన స్ట్రెంగ్త్ తగ్గిపోయి వీక్ అయిపోయి Hair Fall హెయిర్ అనేది ఫాల్ అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
సో దీనికి మనం జనరల్గా ఏం చేయాలి, స్కాల్ప్ స్ట్రెంథనింగ్ అంటాం.
హుహు.
అంటే మనం దూకుంటుంటాం, బట్ నంబర్ ఆఫ్ టైమ్స్ దూకోవడం వల్ల స్కాల్ప్కి ఒక స్టిమ్యులేషన్ జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అలానే ఆయిలేషన్ అనేది ఏదో ఆ, జుట్టు వచ్చేస్తుందనే కాకుండా ఈ మన స్కాల్ప్లో హైపోథాలమస్ చాలా వేడి జనరేట్ చేసే ప్రదేశ ఏరియా కాబట్టి మనం ఆయిల్స్ పెట్టడం వల్ల అది మీడియం లాగా, అంటే కొంచెం చల్లదనం చేసేందుకు మీడియం లాగా హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో ఆయుర్వేదిక్లో చాలా చక్కటి ఔషధాలు చేసిన భృంగరాజ అంటాం. అంటే మనకి గుంటగలగరాకు అని మీకు తెలుసు వినే ఉంటారు.
హ్మ్. అవునవును.
దాన్ని ఆయిల్స్లో బాగా ఉడికించిన తర్వాత దాన్ని ఎక్స్ట్రాక్ట్ తీసుకున్న ఆయిల్ని అది వారంలో ఒకటి రెండు సార్లు అప్లై చేయడం వల్ల స్కాల్కి చాలా మంచి స్ట్రెంత్ ఉంటుంది.
ఓకే.
ఓకే.
కమింగ్ టు the డాండ్రఫ్‌కొచ్చేసరికి ఏంటంటే ఇది ఫంగస్.
హ్మ్.
అయితే ఇమ్యూనిటీతో పాటు దాన్ని క్లీన్ చేయాలనుకుంటే మనకి ఇంట్లో దొరికే మజ్జిగ, సింపుల్ బాగా పులిసిపోయిన మజ్జిగలో ఆహ్, వేప బెరడు కానీ దాని చూర్ణం ఏదైనా మార్కెట్‌లో కూడా దొరుకుతుంది.
ఓకే.
కలిపేసి వారంలో ఒకసారి ష్ దాంతో వాష్ చేయటం వల్ల ఈ ఫ్లేక్స్ అనేవి క్లియర్ అవుతుంటాయి.
సార్ వాష్ చేయడం అంటే లైక్ తలకి పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉంచి తర్వాత కడగాలి అలా ఉంటుందా?
అట్లా అలా కాదు. జనరల్‌గా మనం హెయిర్ వాష్ ఎలా చేస్తామో ఒక మగ్ ఆఫ్ వాటర్‌లో ఒక మజ్ మజ్జిగ అండ్ ఈ వేప పౌడర్ చేసి వాష్ చేసుకొని తర్వాత నార్మల్ షాంపూతో, అంటే ఈ షాంపూస్ కూడా నార్మల్ మనకి మెడికేటెడ్ దొరుకుతుంటాయి.
హ్మ్. హ్మ్.
వీటితో యూజ్ చేయటం వల్ల చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
హ్మ్. ఓకే. మోస్ట్‌లీ డాండ్రఫ్ అనేది తగ్గే అవకాశం.
dandruff కూడా క్లియర్ అవుతుంది.
సార్ కొన్నిసార్లు dandruff కొంతమందికి బాగా దురదగా ఉంటుంది. లేదా కొంతమందికి మంట కూడా ఉంటుంది.
అవును.
లేదా కు కురుపులు వస్తుంటాయి.
అవును. కరెక్ట్.
ఇలా కూడా అవుతుంది కదా!
అవును.
సో అవి ఎందుకు వస్తాయి అంటారు? దాన్ని కూడా తగ్గించడానికి ఏం చిట్కాలుంటాయి?
అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదమ్మా! ఇప్పుడు బ ఇది హీట్ జనరేటింగ్ పార్ట్ అయినప్పుడు ఫంగస్ చేరినప్పుడు కొంతమందికి ఫంగస్ ఏంటి అది ఇచింగ్ అనేది కామన్ ఉంటుంది.
ఓకే. సార్. హ్మ్.
ఎందుకంటే సెక్రీషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతో ఇచింగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ పుండ్లు పడ్డం ఏంటంటే అక్కడ ఇన్ఫెక్షన్ ఫంగస్ ఉన్నప్పుడు సెకండరీ ఇన్ఫెక్షన్స్ అంటాం. అంటే బాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మనం బయట వెళ్ళినప్పుడు ఆ పొల్యూషన్ అనేది స్టాగ్నేట్ అవ్వడము అండ్ ప్రాపర్ కేర్ తీసుకోనప్పుడు అక్కడ పుండ్లు లాగా కూడా పడి ఆ పార్ట్ అంతా కూడా బాక్టీరియం చేరుతుంది.
హ్మ్. హ్మ్.
సో వీటి వల్ల కూడా ఆహ్, మీరన్నట్టు దురదలు రావడము, ఆ ఇచింగ్ రావటం, కొన్నిసార్లు పుక్కుల్లాగా కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. సో మొత్తానికి ఒక రకంగా మనం కొంచెం ఇంటిని శుభ్రం చేసుకొని బయట చేసుకోవాలన్నట్టుగా ఒంట్లో బాడీ శుభ్ర
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఇక్కడ ఈ అది హెయిర్ ప్రాబ్లము dandruff అయినా కానీ మన గట్ హెల్త్ అంటాం.
హ్మ్.
అంటే మీరు చూసుకుంటే ఆయుర్వేదంలో కూడా దీన్ని కేశ్యం అంటాం.
అవును. హ్మ్.
దీన్నే కాలిత్య, పాలిత్య అంటాం. అంటే హెయిర్ ఫ hair fall అండ్ అట్లనే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా చూస్తుంటాం. చిన్న ఏజ్‌లోనే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా ఉంటుంది.
అవునవును.
అంటే మన శరీరానికి కావాల్సిన మెలనోసైట్స్ సరిగ్గా రీచ్ అవ్వకపోవడము, మనం తీసుకునే ఫుడ్‌లో సరైన పోషకాహారాలు లేకపోవడము, తీసుకున్న అవి డైజెస్ట్ కాకపోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ యెస్ మన బాడీలో ఉన్న ఈ పార్ట్ ఇవి ఏవైతే ఉంటాయో వీటి క్లెన్స్ చేస్తూనే నరిష్‌మెంట్ చేసేవి ఇస్తూ అలానే అప్లికేషన్స్ అలానే చాలా మంది నన్ను అడుగుతుంటారు.
హ్మ్. అవును.
అంటే మరి ఫాలికల్ స్ట్రెంత్ కోసం ఏం చేయాలి? ఉట్టి ఆయిల్ ఏసిన అంటే యెస్ ఆయిల్స్‌లో ఉండే గుణం ఏంటి? దాన్ని అది చొచ్చుకుపోయి ఆహ్, ఆక్సిజనేషన్ చేస్తుంది ఫాలికల్స్‌లో.
హ్మ్. ఓకే. ఓకే.
అలానే హెయిర్ ప్యాక్స్ అడుగుతుంటారు జనరల్‌గా. మనం సింపుల్‌గా ఇంట్లో దొరికే మున మెంతి కూరని అలానే హైబిస్కస్, మందార ఆకులు ఈ రెండింటిని పేస్ట్ చేసి వారంలో ఒకసారి మంచిగా ప్యాక్ లాగా చేయటం వల్ల కూడా ఈ కుదుళ్ళకి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
ఓకే. సార్ ఇప్పుడు మనం బాడీలో ఏవైతే హీట్ జనరేట్ చేస్తుంది కొన్ని కొన్ని సార్లు హెయిర్ ఫాల్‌కి కూడా ఎటువంటి ఇమ్యూనిటీ తక్కువ ఉండి డ్యామేజ్ చేస్తుంది అన్నాం కదా!
అవును. అవును.
సో అది అంతా బాగుండాలంటే వాళ్ళు రెగ్యులర్‌గా ఎక్కువగా కొంచెం తీసుకోవాల్సిన ఫుడ్ ఐటెమ్స్‌లో ఏవి తీసుకోవచ్చంటారు?
యాహ్! అంటే జనరల్‌గా చూడండి అంటే అందరము మనం నరిషెస్ ఫుడ్డే తీసుకుంటాం.
హ్మ్.
కానీ మన బాడీ తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఒకరు మా ఆయుర్వేద ప్రకారము వాతము, పైత్యము, కఫము అంటాం.
హ్మ్.
వెజిటేరియన్స్ అయితే మనకి సోయా చంక్స్ అని కానీ నట్స్, బాదాం నట్స్, వాల్‌నట్స్ వీటితో పాటు అలానే ఆహ్, మా ఆకుకూరలు, ఎస్పెషల్లీ మన పాలకూర కానివ్వండి, మెంతి కూర కానివ్వండి, ఈవెన్ ఇంకా చెప్పాలంటే మన సిట్రస్ ఫ్రూట్స్ లాంటివి, ఇవన్నీ కూడా తీసుకుంటుండాలి.
అవును. హ్మ్.
నాన్ వెజిటేరియన్స్లో సీ ఫుడ్, ఫిష్ కానివ్వండి, మిల్క్ మిల్క్ అనేది బోత్ వెజిటేరియన్స్, నాన్ వెజ్ ఇద్దరు తీసుకోవాలి. ప్రోటీన్ డైట్ ఉన్న ఎగ్స్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
అలానే నరిష్మెంట్ జరగడానికి ఎక్కువ బయోటిన్ ఉన్నది పదార్థాలు, లైక్ నేను ఇంతకుముందు చెప్పిన నట్స్ లాంటివి, ఇలాంటివి. అండ్ ఇంకోటి అంటే కాల్షియం ఉన్నవి, పాలు కానివ్వండి, నట్స్, ఇవన్నీ. అలానే కంపల్సరీగా మార్నింగ్ టైంలో దొరికే ఎండ కూడా మనం ఎక్స్పోజ్ అవ్వాలి. ఎంత విటమిన్ డి త్రీ మెడిసిన్స్ లాగా తీసుకున్నా ఎండకి వెళ్తేనే అది మెటబలైజ్ అవుతాయి.
రైట్.
ఇవి న్యాచురల్గా జరగాలి. అలానే hair care కూడా అంతే ఉండాలి. అంటే బాగా ఇప్పుడు డస్ట్లో తిరిగే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువ ఫ్రీక్వెంట్గా హెయిర్ వాష్ చేయమంటాము. అది కూడా కొంచెం ఈ కెమికల్ బేస్డ్ కాకుండా మనకి మార్కెట్లో దొరికే మన హర్బల్ బేస్డ్వి తప్పకుండా యూజ్ చేయొచ్చు.
అవును. ఆయుర్వేదిక్ టైపు. రైట్. సో మొత్తానికి మనకి సార్ ఏం చెప్తున్నారో మీరు చూసారు. ముందు లోపల శరీరంలో ఎనర్జెటిక్గా ఉండేటువంటి ఆహారము తీసుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా బయట నుంచి మీకు ఎనర్జీ వస్తుంది, హెయిర్ కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది.
కరెక్ట్.
ఇలానే ప్రతిదీ కూడా పాటి ఎస్ సార్.
దీనికి ఒక చిన్న ఇంకోటి ఏంటంటే జనరల్గా హెయిర్ ఫాలికల్ అన్నప్పుడు నేను మనము దాని ప్లేసింగ్ కూడా చూడాలి.
హ్మ్.
అంటే శరీరం అంతా, బాడీ అంతా హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి.
హ్మ్.
కానీ మనిషికి కాన్ఫిడెన్స్ అండ్ హెల్దీనెస్ తెలిసేది మనకి మన స్కాల్ప్ మీద ఉన్న జుట్టుతోనే.
ఆ! అవును. అవును.
అయితే దీనికి మమ్మల్ని జనరల్గా అడుగుతుంటారు చాలా టీనేజ్ వాళ్ళు కూడా మనం చూస్తుంటారు, ట్వంటీ ఇయర్స్ ఆ ఏజ్లో కూడా అవుతుంది.
అవునవును.
వాళ్ళకి సింపుల్ చిట్కా ఏంటంటే మనకి ఇంట్లో దొరికే ఆవు నెయ్యి.
ఓకే.
మాకు ఆయుర్వేదంలో చాలా మెడిసిన్స్ ఉంటాయి, అణుతైలం, షడ్బిందు తైలం అని ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మనకి ఇంట్లో ఆవు నెయ్యిని రోజు ఉదయం బ్రష్ చేసిన తర్వాత ముక్కులో, దాన్ని నస్యకర్మ అంటాం, రోజు నాలుగు నుంచి ఆరు చుక్కలు ప్రతి ముక్కులో వేసుకోవడం వల్ల వేసుకోవడం వల్ల ఒకటి ఏంటంటే మనకి అది ఆ ప్రాణాయామలాగా మొత్తం క్లీన్ చేస్తుంది.
హ్మ్. హుహు. Okay.
At the same time ఇది గేట్వే ఫర్ స్కాల్ప్ అంటాం. ఎంత ఆక్సిజనేషన్, అది కూడా ఆవు నెయ్యి ఎందుకంటే అది బృంహణం అంటే నరిష్మెంట్ చేస్తుంది.
ఓకే.
సో స్కాల్ప్కి ఎంత మనం నరిష్మెంట్ జరిగితే ఆ ఫాలికల్స్ అనేవి అంత స్ట్రెంగ్త్గా ఉంటాయి.
హ్మ్.
అంటే దాని ఫౌండేషన్కి కావాల్సినన్ని మనం ఇవి ఈ పద్ధతిలో చేయాల్సి చేస్తే అప్పుడు మన నార్మల్ ఆయిల్స్ పెట్టినా కానీ చాలా మంచిగా రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. సూపర్. సో మొత్తానికి చాలా కొత్త యూనిక్ అండ్ చాలా న్యాచురల్ రెమెడీ అయితే చెప్పారు మన హెయిర్ స్ట్రెంగ్త్ పెరగడానికి అని చెప్పేసి. ఇలానే చాలా చాలా ఇన్ఫర్మేటివ్ టిప్స్ తెలుసుకోవాలి అనుకుంటే keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.